అధికారము డబ్బు ఈ రెండింటిలో ఏదో ఒకటి చాలు మనుషులను దుర్మార్గులను చేయడానికి అహంకారములు చేయడానికి రెండు ఉంటే చెప్పక్కర్లేదు ఇంకా అసలే కోతి ఆ పైన తాగింది అన్నట్టే ఉంటుంది ఇంకెలా ఉంటాడో తెలియదు ఇంకా కాగా ఈ రోజుల్లో డబ్బు ఉంటే అధికారాన్ని కొనుక్కోవచ్చు అధికారం ఉంటే డబ్బు సంపాదించవచ్చు ధర్మరాజు లాంటి వాళ్ళు కూడా దుశ్శాసనులుగా మారిపోతున్నారు డబ్బు వచ్చేసరికి ఏ మాట్లాడుతున్నారో ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియట్లా వెంటనే ఇదివరకు ఉన్న అభిప్రాయాలు మారిపోతున్నాయి ఇదివరకు పేదవాళ్ళని బలహీనుల్ని కష్టపడే వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడిన మనుషులు ఆ వర్గాలకి నాయకులై కోట్లు సంపాదించేసరికి కంఠం మార్చేస్తున్నారు మళ్ళీ జమీందారులను పొగుడుతున్నారు ఎందుకంటే వాడికి దక్కాల్సినవి దక్కాయి వాడు కుటుంబ సభ్యులు బాగున్నారు మిగిలిన వర్గం అంతా అవుతే కానీ కానీ ఆ వర్గానికి నాయకత్వం వహించే మనం పైకొచ్చామే లేకపోతే మనకి స్థితి పట్టేది కాదే మనం పైకొచ్చింది ఆ వర్గం వాళ్ళని చూడడానికి బాగోగులు చూడడానికి కాదా వాళ్ళలో అవకాశాలు ఉన్న వాళ్ళందరినీ అభివృద్ధి చేయడానికి కాదా అని ఈ నాయకులు ఆలోచించ ఆలోచించరు వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకి నెరవేరుతే చాలు అందుకే ఎప్పుడప్పుడు సమాజాన్ని దోచుకోవాలనుకునే వాళ్ళు ఈ వర్గ నాయకుల్ని కొనేస్తారు అందరినీ అందరికీ నచ్చ చెప్పడం కంటే వాడిని ఒక్కరిని కొనేస్తే అయిపోయేవాడికి ఏం కావాలో అడుగు లేదా బెదిరించు డబ్బుంటే అన్నీ అవుతాయి అంచేతనే అంతకుముందు ధర్మరాజు లాంటి వాడు కూడా ఇప్పుడు అవుతున్నాడు మరి మన పురాణాలు పరిశీలిస్తే డబ్బు ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఒకలాగే ఉన్నారండి మహానుభావులు హరిశ్చంద్రుడు మహాసామ్రాజ్యం ఉన్నప్పుడు ఎంత ఉదారంగా ఉన్నాడో అంత కోల్పోయినా అలాగే ఉన్నాడు ఆయన ధైర్యం ఏం కోల్పోలేదు ఆయన ఏం పెద్దగా తీవ్రంగా తీసుకోలేదు దాన్ని కూడా ఉన్న నక్షత్ర కుడికి భోజనం పెట్టలేకపోయాను అని హరిశ్చంద్రుడు బాధపడి చంద్రమతి బాధపడ్డారు కానీ వాళ్ళకి భోజనం లేదని బాధపడలేదండి చివరికి ఆ నాటకంలో అపూర్వమైన సన్నివేశం ఒక అట్టిపండు దొరికితే లోహితాసుడు పట్టుకొస్తే ముందు నక్షత్రం కూడా ఇస్తాడండి లోహితాసుడు కూడా హరిశ్చంద్రుడు కొడుకు మా చిన్నతనంలో నాటకంలో చూసి హరిశ్చంద్ర నాటకంలో ఓ ఇలా ఉండాలన్నమాట మనం ఎంత కష్టంలో ఉన్నా సరే పక్కన ఒక ఆయన మన అతిథి ఉన్నప్పుడు ఆయనకి పెట్టి మనం తినాలన్నమాట అని అర్థమైంది పైగా మా సరదా మాకు ఆ లోహితాసుడు అట్టిపళ్ళు దృశ్యం వచ్చేసరికి అట్టిపళ్ళు అట్టిపళ్ళను చూసేవాడు హరిశ్చంద్రుడు నాటకం వేసేవాడు పెద్ద ఆయన ఉంటాడుగా మరి టీవీ సుబ్బారావు గారు ఎవరో పెద్ద ఆయన నెల్లూరు రెడ్డి గారు ఒక ఆయన చాలా బాగా వేసేవారు మా లక్ష్మీపతి గారిని వేసేవాడు ఒక ఆయన చాలా బాగా విషయ వీళ్ళు అట్టుపండి అట్టు పండుగ మేము కురాలు పట్టుకెళ్ళి అర్థం అట్టుపుడు బట్టుకెళ్ళే వాడు మా అట్టు అక్కడ పెడతారు కదా వేదిక మీద మా మాది కానీ అందులో గమనించాల్సిన గొప్ప తత్వం ఏమిటంటే మేము గ్రహించింది చిన్నతనంలో ఓ హరిశ్చంద్రుడు అంతటి రాజు చంద్రమతి అంతటి మహారాణి రోహితాసుడు అంతటి యువరాజు కూడా తమ కంటే ముందు తమ అతిథి ఆకలికి ప్రాధాన్యం ఇచ్చారు ఇదండి భారతీయ సంస్కృతి భవ మనం ఇవాళ అట్టిపండు దేవుడి ముందు పెట్టేస్తే అట్టిపొండు దేవోభవ అతిథి భవ అట్టిపండు పెట్టేస్తే పుణ్యం దానికి అగ్రత్తులు పెట్టాలా విడిగా పెట్టాలి ఇదే మన సందేహం దేవుడికి నైవేద్యం పెట్టడం అంటే సమస్త జగత్తుని వీలైనంత వరకు మనం పోషించడం ఎంతమందికి అన్నం పెట్టగలం ఎన్ని పక్షులకి ఎన్ని జంతువులకి ఎంతమంది మనుషులకి ఎంతమందికి వస్త్రాలు ఇవ్వగలం ఇది ప్రతి జమీందారు ఆలోచించాలి ప్రతి పొన్నము నాడు చంద్రుని చూసి దండం పెట్టుకుని చంద్రమాహ వస్త్రప్రిహ అన్నారు కాబట్టి ఒక జత బట్టలు దానం చేయమన్నారు పేదవాళ్ళకి డబ్బున్న వాళ్ళకి కాదు మన బంధువులకు అసలే కాదు బంధువుల్లోనే పేదవాళ్ళు ఉంటే అది వేరే విషయం వాళ్ళ తప్పనిసరిగా ముందు మనమే ఆదుకోవాలి అంతే ఆ పండగలను అలా ఎనభై ఏడు వరుసగా చేస్తే అప్పుడు సహస్ర చంద్ర దర్శనం ఎందుకంటే అప్పటికి వెయ్యి పొన్నములు అవుతాయి ఎనభై సంవత్సరాల ఎనిమిది మాసాలు గడిచేసరికి తెలుగు లెక్క ప్రకారం వ్యక్తికి ఎనభై ఏళ్ళ ఎనిమిది మాసాలు వచ్చి గడిచేసరికి విజయపన్నములు అవుతాయి ఎందుకంటే అధిక మాసాలు ఉంటాయి కాబట్టి అప్పుడు చేసుకోవాలి ఊరికే ఆర్భాటంగా అమెరికా నుంచి అబ్బాయిలను పిలిచి చేసుకోవడం ఊరికే మనకి ఫోటోలు తీసుకుంటూ మనకు వస్తుంది దాని ప్రయోజనమే లేదు దాంట్లో ఉండే ఔదార్యం ఇది ఔదార్యం లేనప్పుడు ఉరికి దారి ఏం దేనికి ఇవి మన పండుగలు ఆచారాల సమస్తం కూడా ధనవంతులు తమ సంపదను తామే తగ్గించుకుని పేదవర్గాలకు ఇవ్వడం ద్వారా సమాజంలో సమసమాజ స్థాపన చేసే ఏర్పాటు చేయడానికే ఏర్పాటు ఏర్పాటు చేయబడ్డాయి అందుకోసం ఉద్దేశించబడ్డాయి వ్యక్తి స్వచ్ఛందంగానే సాధించ సాధించేటువంటి సామ్యవాదమే వైదిక ధర్మం బలవంతంగా సాధించడమే కమ్యూనిజం స్వచ్ఛందంగా వ్యక్తి చేత సాధింపచేయడమే వైదిక ధర్మం అదే సామ్యవాదం అదే పద్ధతి కానీ బలవంతంగా వద్దు ఎందుకంటే మనుషుల ప్రాణాలు పోతాయి వ్యతిరేకత ఎక్కువైపోతుంది సా సాధ్యమైనంత వరకు భగవంతుడి పేరు మీద ధర్మం పేరు మీద పరోపకారం పేరు మీద మనుషుల్ని కరిగించేటువంటి కావ్య పురాణ ఇతిహాస ప్రవచనాల పేరు మీద రబ్బున్న వాళ్ళ మనస్సును సరళంగా మార్చి వాళ్ళ సంపదలను వాళ్లే వ్రతాలు నోములు పిల్లల పెళ్లిళ్ళు విందులు వినోదాలు పేరంటాలు మొదలైన వాటి పేరు మీద తరిగించేలా చేసుకుని పేద వర్గాల్లోకి వెళ్లేలా చేయాలి ఆ కాలంలోనే కాదు ఈ కాలంలో కూడా అత్యంత పేదవర్గం బ్రాహ్మణులే అందుకని బ్రాహ్మణులకు ఇవ్వమని చెప్పారు బ్రాహ్మణ భక్షపాతం కాదు అది ఆ కాలంలో అత్యంత పేదవాళ్ళు బ్రాహ్మణులు ఎందుకంటే వాళ్ళు ఉండడమే పూరు గుడిసెల్లో ఉండేవారు ఇప్పటికీ ఏమీ అభివృద్ధి చెందింది నేను అని చెప్పాలంటే ఉన్నా నిలబెట్టుకోవడం కూడా మా వాళ్ళకి తెలియదు నమశివాయ అందుకే చెప్పారండి లేదా ఏం చెప్పాలా కేవలం బ్రాహ్మణులకి ఏమని చెప్పాలా పేదవాళ్ళకి వెమని చెప్పారు వేదసాధులకు దాన ధర్మాలు చేయమని పురాణాల్లోనూ చెప్పారు తద్వారా సమ సమాజాన్ని ఆర్థికంగా ఎక్కువ భేదాలు లేకుండా ఎలాగో కొన్ని భేదాలు ఉంటాయి అది మరీ ఆ అంతరం మరీ పెరిగిపోకుండా అలా ఎప్పటికప్పుడు సర్దుకుంటూ రండి స్వచ్ఛందంగానే హాయిగానే పండగల పేరు మీద మనస్సంతృప్తి పేరు మీద అప్పుడు తిరుగుబాట్లు విప్లవాలు ఎందుకుంటాయండి ఎన్కౌంటర్లు గొడవలోనూ ఏమీ లేకుండా వ్యక్తులు బాగా స్వార్థానికి లోనైపోవడం వల్ల ధనవంతులు మరింత ధనవంతులు అయిపోతుంటే పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అయిపోతారు తుపాకి పట్టేవాడు పడతాడు మరి వాడు కొట్టేవాడు కొడతాడు వీడు వాడిని కొడతాడు వాడు వీడిని కొడతాడు విచిత్రం ఏమిటంటే ఆయుధాలు ఆయుధాలు దెబ్బలు అనుకుంటున్నాయి అసలు వాళ్ళు బానే ఉన్నారు ఇది మనం గ్రహించాల్సిన తత్వం ధర్మరాజులు దుశ్శాసనాలైపోతున్నారు అంతే చాలా చాలామంది డబ్బు దుర్మార్గం అమ్మా డబ్బు పాపిస్తుందమ్మా డబ్బులో ఏం లేదమ్మా డబ్బు లక్ష్మీదేవి మన బుద్ధిలో ఉందంట మన బుద్ధిని మనం అనుకోవడం ఇష్టం లేక డబ్బునంటాం జాతకాలను అంటాం ముహూర్తాలను అంటాం పొద్దున్నే ఎదురొచ్చిన వాడిని అంటాం ఎంతమందిని అంటాము మన పూర్వీకులను అంటాం చివరికి మన కులాన్ని అంతటినే అంటాం మా కులం వాడు అందరూ ఇంతేనండి దిక్కుమాలిన కులంలో పుట్టాను నేనని వీడే అంటాడు వీడు బుద్ధిలో తేడా చూసుకోడు అగో ఆ నిందే అనుకోవాలి మన బుద్ధిలో తేడా దానికి కులానంతటిని నేను ఉపయోగమే ఉందండి రౌరుడంతటి వాడే అన్నాడు అజ్ఞానంలో పడి బుద్ధిజాట్య జనతోన్మాదులు కదా శ్రోత్రియులు అన్నాడు బ్రాహ్మలందరూ ఇంతే వేదం చదువుకుంటారు ఎందుకు పనికిరారు లోకజ్ఞానం ఉండదు శుభ్రంగా తీర్థయాత్రలు చేయాలి అంటే సిద్ధుడు ఏదైనా పాదలేపనం పూస్తే అకలంక ఉందే నీయ నిజంగా ఆ మందు ఎటువంటిదో కనిపెట్టాలని పరీక్ష చేయాలని నాకు కనిపిస్తే ఒక్క పని చేసి ఉండాల్సింది కదా అన్నాడు అప్పుడు ఒక్క క్షణంలోనే అన్ని అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగేవాడిని కదా అన్నాడు మనిషి బలహీనుడైనప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తాడో తెలుస్తుంది చూడండి రౌరుడు హిమాలయాలకి వెళ్ళాక పాదలేపనం పోయి కానీ హిమాలయాలకు వెళ్ళాలని కోరుకున్నాడు పుణ్యక్షేత్రాలు కోరుకోవచ్చు హిమాలయాలు కూడా కొన్ని ఉండొచ్చు కానీ అక్కడికి వెళ్ళాలని కోరుకున్నాడు ఆ మంచు ప్రభావం వల్ల మధ్యాహ్నానికి ఆ పాదలేపనం కరిగిపోయింది అప్పుడు తన బుద్ధిని తాను అనుకోవడం మానేసి ఎవరినంటున్నాడో చూడండి పెద్దనగారు ఎంత గొప్పగా మనోవిశ్లేషణాత్మకంగా రచించాడు మనుచరిత్రని చరిత్రని అకలంకౌష సత్వము దిలీజ మాయా ద్వారకావంతి గయా కురుక్షేత్ర అకలం కౌషధ మాయా ద్వారకావంతి కాశి కురుక్షేత్ర గయా ప్రయాగములునే సేవింపక ఉద్ గం కవేద రాఘవాఘరిపు ఖడ్గవ్యాఘ్రము ఉద్దండ గండక వ రాఘవాఘరిపు ఖడ్గవ్యాఘ్రము ఇంవరా చిల్లూనే ఈ మంచుగొండకు రాజల్లునే బుద్ధితోన్మాదు శ్రోత్రియు గదా శ్రోత్రియులు అని బ్రాహ్మణందరం తిట్టాడండి కులనింద ఎందుకు తన అసమర్థతకి ఒకడు ఇలాగే ఉంటాడు ఇప్పటికి మా వాళ్ళందరం ఇంతేనండి ఏమంటే ఎందుకంటే అభివృద్ధి అవ్వాలండి మా ఇంట్లో అందరం అంతేనండి ఎవరికేం కలిసి రావట్లేదండి ఎందుకంటే మా ఒక ఆయన ఆ శనివారం నాడు పోయేటండి అప్పటి నుంచి ఎలా ఉంది వీడి వీడి దౌర్భాగ్యానికి వాడిని ఎందుకంటే అనుకోవడం ఉత్తాదగారి శనివారం పోతే వంశం అంతా బాడు మనం చేసే పనులేనాకే ఉంటే మన అసమర్థతను కప్పిపుచ్చుకోవడం మన ఓటమిని అంగీకరించడం ఇష్టం లేదు దాన్ని సరిదిద్దుకోవడం అసలే ఇష్టం లేదు అక్కడి నుంచి బెల్లం గడుగు బెడ్ వచ్చిన వేళ గొడ్డు వచ్చిన వేళ కొత్త కోళ్ళు అడుగు పెట్టిన వేళ పెళ్లికి ముహూర్తం పెట్టిన వేళ అని అందరినీ అనుకోవడం నిజంగా ఉంటున్నాడు ప్రభు నిజంగా మనందరి మనస్తత్వంతోనే నాకు పుణ్యక్షేత్ర ఆ పాదలేపం పోయిగానే యాత్ర ఉంటే మాయా ద్వారక అవంతి కాశీ కురుక్షేత్ర గయ ప్రయాగ ఎన్ని ఉన్నాయి అవన్నీ తిరగచ్చుగా అక్కడక్కడ మంచం ఎక్కువ ఉండదు అందుకని కరగకుండా ఉండేది మానేసి హిమాలయాలకు వచ్చాను ఎటు హిమాలయం ఉద్దండ గండక వేదండ వరాక వాకరేపు ఖడ్గ వ్యాఘ్రం ఏముంది ఇక్కడ గండకీయ మృగాలు గవయ మృగాలు ఈ భయంకరమైన ఏనుగులు చెరతపూళ్ళు దున్నపోతులు ఇవన్నీ కనపడ్డాయా ఇదివరకేమో మున్ను ముచ్చిచ్చును విరాళి కొన్న చోటు గిరిజ కళ్యాణంబు జరిగిన చోటు నారదుడు వీణ మీటిన చోటు అని చెప్పుకున్నాడా అంటే మన పరిస్థితులు బాగుంటే మనకు యాత్ర సక్రమంగా జరిగితే ఆ హిమాలయాలన్నీ బాగానే ఉంటాయి ఏదైనా కొంచెం ఆపర్ వచ్చేసరికి ఇంత దరిద్ర ప్రదేశం ఇంకోటి లేదండి నేను అంటూనే ఉన్నాను మా ఆవిడ పట్టెట్టింది ఆవిడ ఎందుకు కనుక్కోవడం ఎలాగో అలా భార్య నాండం భర్తకి సరదా ఏదో ఒంకటి తిట్టాలి వీలైతే వాళ్ళు పుట్టింటి వాళ్ళని కూడా తిట్టాలి మొత్తం దశ పూర్వేశాం దశాపరేషాం తిడితే ఈ భర్తకార అహంకారం నిలబడుతుంది అక్కడ లేకపోతే ఈ భార్యకి ఏదైనా అనుమానం ఉంటే భర్త సమర్థత మీద అప్పుడు ఆవిడ ఉంటుంది అన్ని చేతక వ్యవహారాలు చేస్తే ఇలాగే ఉంటుంది కాస్త మంచి చూసి మంచి ట్రావెల్స్ చూసి మంచి ట్రావెల్స్ అంటే పలానా ట్రావెల్స్ దగ్గర మంచి అయిన ప్యాకెట్లో ఉంటుందా ఏదో ఆవిడకి అనాల ఉంది భర్తను అంతే దొరికిన సమయం ఇలా ఒకరినొకళ్ళు అనుకోవడం కంటే అసలు పరిస్థితి ఏమిటి అనుకోకుండా జరిగింది అది మనం ఊహిస్తామని కాస్త ఓపిక పడితే దాని నుంచి బయటపడతాం ఈ లోపు కాస్త చుట్టుపక్కల తిరుగుతాం చెట్టపట్టాలు పట్టుకుని హాయిగా చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ అనుకోని ప్రదేశాల్లో కొత్త ప్రదేశాలు కూడా ఉచితంగా చూస్తాం ఏ టికెట్లు లేకుండా చెట్టపట్ట చిన్నుకుళ్ళు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే చెట్టు నీడకై పరిగెడుతుంటే అని పరిగెట్టకూడదండి దంపతుల యాత్రలో ఏమైనా అయిపోయిందా ఈలోపు ఏమైనా బస్సు పారిపోయిందా అది కొత్త ప్రదేశాన్ని చూడటం ఎంతో దృష్టం ఆ కొండల్లో కొట్టల్లో సరదాగా అలాంటి ఆలోచన మనకి రాదు ఒకరినొకరు తిట్టుకుంటూ కూర్చుంటాం ఇదే జీవితం నవజీవనాన్ని వేదం చేసుకోవాలంటే మన ఆలోచనలు మార్చుకోవాలండి ఆ పరిస్థితులేం మారవండి మారగలిగింది మన మనస్సు మారవలసింది మన మనస్సు మార్చుకోవలసింది మన మనస్సు అది మన చేతుల్లో ఉంది పరిస్థితులన్నీ మార్చడం మన చేతుల్లోనే అందుకని అటువంటి హిమాలయాలకు ఎందుకు వచ్చాను ఏమున్నాయి అక్కడ అడుగుతున్న ఓతులు తప్పితే హిమాలయాలను తిడుగుతున్నాడు పైగా హిమాలయాలను తిట్టిన ఒక రకం మా బ్రాహ్మలందరూ ఇంతే వేదం చదువుకోవడం తప్పితే లోక జ్ఞానం ఉండేడిస్తేగా నీకు లేకపోతే లేకపోవచ్చు కాక అందరికీ తెలియదు అండి బ్రాహ్మలందరూ ఇలా ఉన్నారా మనం చాలామంది ఇలాగే అంటామండి మనం చాలామంది ఇలా ఉంటాం మన కులం నుంచి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి అంటే మనమే నిలబడ్డామనుకోండి పోటీగా కుల నాయకుడు కింద వాళ్ళు ఎన్నుకుంటే మంచిది ఎన్నుకోకపోతే మా మాదింతేనండి పేదలమాంగం ఒక పైకి లాగితే కిందకి లాగుతాడు అంటాడు వీడు మరి ఇంకొకడికి ఏదైనా పదవిస్తే కిందకే లాగుతాడు మరి ఏమైంది ఎక్కడ దోషం శంకరాచార్య చెప్పిందేనండి అంతకుమించి ఎవరేం చెప్పలేరండి అహం మమ అహంకారం మమకారం ఈ రెండు పోగొట్టుకునే వరకు మానవ సమాజంలో ఏ వ్యక్తి ఏ వ్యవస్థ బాగుపడే సమస్య లేదు అంచేత మనం చేసేటువంటి ప్రతి పూజ ప్రతి నోము ప్రతి తీర్థం ప్రతి యాత్ర అన్నింటిలో ఈ రెండిట్లో పో తగ్గుతున్నాయా లేదా అహం తగ్గిందా లేదా మమకారం తగ్గిందా లేదా అహంకారం తగ్గిందా లేదా యాత్ర చేసే ప్రయోజనం ఏమిటి లేదా యాభై వేలు దాండగాయి యాత్రల వల్ల పుణ్యం వస్తుంది అనుకోవడం భ్రమ జ్ఞానం రావాలి జ్ఞానం రావాలి యాత్రల వల్ల చిత్తశుద్ధి పెరగాలి తర్వాత మన జీవితమే మారిపోవాలి అసలు వేరుగా ఉండాలి యాత్రికులు వచ్చాక ఆయన అంతా ఏమిటో గొప్ప జ్ఞానులే ఉన్నాడు అండి అని అనుకోవాలి మన ప్రవర్తనలోనే మార్పు రావాలి చాలా మమకారాలు తగ్గిపోవాలి ఒక స్థితప్రజ్ఞ లక్షణం రావాలి యాత్ర అంటే అది అంత ఉన్నతమైన హిమాలయాలు చూశాక కూడా మన ఊరికే ఎరకన్నంలాగే ఆలోచిస్తున్నామంటే ఇంకెందుకు హిమాలయాల కన్నా మానసరోవరం సదరన్ ట్రావెల్స్ వాళ్ళని వాళ్ళని వెళ్ళి బాగుచేయడం అంతే మనకేం కలిసి వస్తుంది దాంతో ఇదే ఆలోచించాల్సిన విధానం అందుకని డబ్బులో దోషం లేదండి జాతకాల్లో లేదండి ముహూర్తాల్లో లేదండి గుళ్ళలో లేదండి దేంటో లేదండి మన బొరలో ఉందండి డబ్బు గలట్టివాడు కొరడా జడిపింపగని పోవు ఎన్ని సామెతలు పుట్టి డబ్బు మీద డబ్బు లోకం దాసోకం పైసామే పరమాత్మ మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నీ సర్వే గుణ కాంచనమాశ్రయంతి సంస్కృతం డబ్బుకు లోకం దాసోహం తెలుగు మనీ మేక్స్ మనీ థింగ్స్ ఇంగ్లీష్ పైసామే పరమాత్మ హిందీ ఇంకా నాకు తెలిసిన భాషలు చెప్పా మీకు తెలిసిన మీరు చెప్పుకోండి ఎన్నుంటాయి అర్థము సకలార్థ సాధనము అని కూడా అన్నారు డబ్బు ఉంటాయన్న వచ్చేస్తాయి అలా మనిషిని బానిసం చేసింది పైగా డబ్బు గలట్టివాడు కొరడా చడిపింపకే జగమ్ము పోవు వాని పెదవిన్ కనిపించిన అక్షరములు వాని పెదవిన్ కనిపించిన అక్షరములు అబ్బొబ్బు త్రిశూల శాసనములు వాని పెదవిన్ కనిపించిన అక్షరములు అబ్బొబ్బు త్రిశూల శాసనములు అందవు వాని మనః అందభు అని మన ప్రణాళికల్ డబ్బు చాలు జగడంబులు జబ్బులు ఇకేమి కావలెన్ డబ్బు ఉన్న చాలు జగడంబులు జబ్బులు ఇకేమి కావలెన్ ఉన్న చాలు ఎంత చిత్రంగా చెబుతుందో తరంగం చూడండి ఇవాళ వాస్తవంగా జరుగుతున్న విషయాలు డబ్బు ఉంటే చాలండి ఇంకేం ఒక్క డబ్బు గలట్టివాడు కొరడా జలిపింపకయే జగమ్ము తబ్బిబ్బై పోవు వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉంటారే లోకంలో వాళ్ళు బెదిరించక్కర్లేదండి కాసలా ఇలా చూసి అయ్యారు కోపం వచ్చింది ఇంకా కొరడా జడిపించలేదండి జడిపింపకయే అంటున్నాడు కవి ఇక్కడ జడిపించినచో కాదు జడిపించినచో అన్న పద్యం బానే ఉంటుంది గణభంగం రాదు కానీ జడిపింపకయే డబ్బున్న వాళ్ళకి అంత భయపడతాం మనం అబ్బో ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్ని ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అంటే శ్రమ పడేవాడు పెట్టుబడి పెట్టేవాడు కాదు ఇండస్ట్రీ అంటే శ్రమ నిజమైన ఇండస్ట్రియలిస్ట్ ఎవడంటే సంస్థలో పనిచేసే కార్మికుడు ఇండస్ట్రీ అంటే శ్రమ అబ్బాయి డబ్బే పెత్తనం అందుకే అందరూ డబ్బు పొందాలని చూస్తారు కష్టపడాలని చూడట్లా ఆ డబ్బేలా వస్తుంది ఏ స్తోత్రం చదివితే వస్తుంది ఈ మధ్యలో అదోడు పట్టుకుంది బాగా ఏ స్తోత్రం చదివితే వస్తుంది ఎలా కూర్చొని చదివితే వస్తుంది చీర కట్టుకోవాలంటారా మా అమూల చీర కట్టుకోవచ్చు నీ చీరన పట్టి ఇస్తున్నామా అమ్మవారు డబ్బులు అర్థం లేనమాట చిత్తశుద్ధి ప్రధానం అంటే అదేమిటండి దాని అనక్రమం మనకు తెలిస్తే కదా సకార ఇకారముల తకార ద్వై అకారముల త శవర్ణ ఉకారముల షూ ధకార ధ్వయ ద్వై ఎకారముల ధి అబ్బాయి అవన్నీ తెలియవండి చిత్తశుద్ధి అవ మనకి ఎందుకు అదేంటండి చిత్తశుద్ధి మరి మనకు ఎందుకండి ఏ కట్టుకోవాలో చెప్పండి ఏ సమయంలో చదవాలో చెప్పండి ఎవరు చేసి చదివించాలో చెప్పండి అగ్రత్తులు ఎన్ని పెట్టాలో పెట్టండి నైవేద్యం ఏం పెట్టాలో చెప్పండి లక్ష్మీదేవికి ఏ పరమాణం ఇష్టమో చెప్పండి ఇంతే మాకు డబ్బు కావాలి లేదమ్మా నువ్వు డబ్బు ఆశించకుండా ఉండడమే ఆవిడకి కావాలి అయితే ఎలా కుదురుతుందండి అంతే లెక్క అప్పుడు మా ప్రవచనాలు పనికిరావు అసలు సంపాదన మీద అంత ఆశందుకు ఆశే అంటే అలాంటివి చెప్పడితే ఎలాగండి డబ్బెలు అవస్తుందో చెప్పాలి కానీ అది పాప తప్పుడు మార్గమైనా పర్వాలే మనకు మనకు వచ్చేస్తే చాలు పోని పేదరికంలో ఉన్నవాళ్ళు బాగా అప్పుల్లో మునిగిపోయిన వాళ్ళు కోరుకుంటే అది వేరే విషయం అది ఉన్నవాళ్లే కోరతారు విచిత్రంగా కోట్లు కోట్లు వాళ్ళు ఇంకా కనకధార చదవండి మా తరఫున మీరు చదవండి ఏమిటండి అర్థం లేనమాట వాళ్ళ కోసం ఆ కనకధార శంకరాచార్య స్వామి ఎక్కడ కురిపించారండి కనకధారని ఒక పేదరాలి ఇంట్లోనమ్మ చినిగిపోయిన చీర కట్టుకున్న డబ్బు ఇమ్మని అడిగాడు కానీ కోట్లు ఉన్నవాడికి డబ్బిమ్మని శంకరాచార్య అడగలేదమ్మా డబ్బు ఉన్నవాళ్ళు ఆ స్తోత్రం చదివితే చేయదండి నేను మొహమాటం లేకుండా చెబుతున్నా పేదవాళ్ళు చదివితేనే పని చేస్తుంది శంకరాచార్య స్వామి పేదవాడు ఆయన పేదవాళ్ళ కోసమే ఆ స్తోత్రం రచించాడు పేద ఇల్లాలకే లక్ష్మీదేవి డబ్బు ఇచ్చింది డబ్బు ఉన్నవాళ్ళు డబ్బు అడిగితే జబ్బులు ఇస్తుంది లక్ష్మీదేవి డబ్బు ఇవ్వదు డబ్బున్నవాళ్ళు దానం చేయడానికి వీలైన స్తోత్రాలు చదువుకోండి ఎలా డబ్బు తరగాలో నేర్చుకోండి ఇంకా డబ్బులు పడితే ఇంకా కావాలి ఇంకా కలకళలు ఆడిపోయి దీపాలు పెట్టేస్తే లక్ష్మీదేవి దీపాలు అడితే వచ్చేది కరెంటు బిల్లు వస్తుందమ్మా లక్ష్మీదేవి రాదు దీపాలు బాగా పడితే లైట్లు అన్ని పెడితే కరెంట్ బిల్ వస్తుంది లక్ష్మీదేవి రాదు దానికిగా దేవతలు వచ్చేది దీపాలకి నూనెలకి చీరలకి భ్రమపడి దేవతలు వస్తారనుకోవడం భ్రమ అజ్ఞానంలో ముంచుతున్నారు కావాలనే కొంతమంది ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు బాగా నడుస్తాయి ఆ రోజు గుళ్ళోకి బ్రహ్మాండంగా వచ్చేస్తారు కాళ్ళగడ్డంగా పెట్టేస్తారు దీపాలు కార్తీక మాసంలో గుళ్ళే కళ్ళాలంటే భయంగా ఉంది కాలఘట్టంగా దీపాలు పెట్టేస్తారు ఇదివరకు ఎక్కడైనా శివాలయం ఉంటే మా ఊళ్ళో ఉండేది శివాలయంలో చక్కగా పెట్టేవారు శివ శివుడు మందిరం ముందు ఆ గర్భగుడి ముందు ఒక్క ద్వారం మూడు మూడు వేపుల కింద బెటర్గా అమ్మవారి గుడి దగ్గర పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉండేది ఆ ఒక్కడవ పెట్టేవారు అంతే ఆ మూడు చూసి దండం పెట్టుకునే వాళ్ళం చక్కగాను త్రిగుణాలని దగ్ధం చేసి గుణాతీతంగా ఎదిగినంత ఆనందం కలిగేది మా ఊరు గుళ్ళో మాకు ఇవాళ అదే గుళ్ళల్లో కార్తీక మాసం పేరు మీద దారికి అడ్డంగా వారికి అడ్డంగా వీరికి అడ్డంగా మొత్తం దీపాలే ఎందుకంటే మొక్కుబళ్ళు నేను వెయ్యి అనుకున్నా నేను వంద అనుకున్నా పెట్టేడివే ఇంక ప్రదక్షిణం చేసేవాళ్ళు ఎక్కడ చేయాలి కూర్చునే వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు దేవుణ్ణి అనుకుంటాం మనం అస్సలు భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుందామనే ఆలోచన లేదంటే భగవంతుని వస్తువులతోటి డబ్బుతోటి ఆర్భాటాలతోటి కొనేద్దామనే అంత అమాయకుడు కింద కనపడుతున్నాడు భగవంతుడు మనకి నాకు అది ఆశ్చర్యంగా ఉంటుంది భగవంతుడు అమాయకుడు అనుకుంటున్నారు ఎప్పుడు వీళ్ళు వీళ్ళెంత అమాయకులు ఇంత మాయలో మన పడేస్తున్న భగవంతుడు అమాయకుడా వీళ్ళు డబ్బులు కూడా వంగుతాడా వీళ్ళ దీపాలకి వీళ్ళ స్నానాలకి వీళ్ళ నూనెలకి అందులో ఈ నూనె పైగా ఇంకా విచిత్రం ఈ మధ్యన ప్రకటన చూసి ఆశ్చర్యపోయా వినాయకుడు కట అక్షాన కో నూనెట లక్ష్మీదేవి కటరక్షాన కో నూనెట ఆంజనేయస్వామి కటరక్షాన కో నూనెట ఇన్ని నూనెలు ఉంటాయో మొత్తం కలిపి అమ్మతమేగా అమ్మేది ఎందుకంటే ఆయా దేవతలు పెరిగిన కొద్దీ ఆయా నూనెలు పెరుగుతాయి ఆయా ఆయా వ్యాపారాలు పెరుగుతాయి ఇంకా ఆయా గయా అజ్ఞానం నుంచి బయటపడాలని అందుకే నవజీవన వేదం కొరడా జడిపింపగి జగమ్ము తబ్బిబ్బైపోవు వాని పెదవిన్ కనిపించిన అక్షరమ్ములు అబ్బబ్బో త్రిశూల శాస్త్రములు కనిపించిన అక్షరమ్ములు అంటున్నాడు కవి పెదవిని కనిపించినటువంటి అక్షరాలు పెదవుల మీద అక్షరాలు కనిపిస్తాయా వినిపిస్తాయి కానీ అంటే వినిపించక్కర్లేదు అంటే వాడి నోట్లోంచి మాట బయటికి రావక్కర్లేదు డబ్బులు ఉన్నవాడి నోట్లోంచి అసలు ఇంకా వాడు ముక్కు పుటాలు అదురుతూ ఉంటే పెదవులు అపారో అనప అనగా అపారో వచ్చేస్తారు అక్కడికి ఎందుకు డబ్బు ఉంది అదే వాడు పిలిస్తే ఎవడు రాడు డబ్బులున్నవాడు పిలిచిన ఇంకా పిలవకుండానే అయ్యాను పిలుస్తారేమో అనుకుని వచ్చేసానండి అబ్బా ఎందుకంటే డబ్బులు ఉన్నవాడు దగ్గర డబ్బులు ఇస్తాడు అది పెదవిన్ కనిపించిన అక్షరమ్ములు అబ్బబ్బో త్రిశూల శాసనం త్రిశూలాన్ని ధరించినటువంటి పాలాక్షులు శాసనం కూడా ఎక్కడైనా దెబ్బతింటుందేమో మనకి తెలియదు కానీ వీడి శాసనం దెబ్బతిందండి వీడి శాసనం ప్రకారం ప్రభుత్వాలు నడుస్తాయండి వీళ్ళ ప్రభుత్వాలు ఏమిటండి సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు డబ్బుకు లొంగిపోతున్నారు డబ్బున వాళ్ళ చుట్టూ తిరుపు తిప్పుకుంటున్నారు డబ్బున వాళ్ళ చుట్టూ వీడు తిరుగుతున్నారు ఆశ్చర్యకరంగా ఉంటుంది ఏమన్నా అంటే సామాజిక సేవ చేస్తాం మేము బళ్ళు పెడుతున్నాం అండి నేను మొహమాటం లేకుండా చెబుతున్నా సన్యాసి అయినవాడు పీఠాధిపతి అయినవాడు విద్యా సంస్థలు పెట్టకూడదండి అనవసరం అది వారి భక్తులు వారి శిష్యులు ప్రభుత్వ విద్యా సంస్థలో పనిచేస్తున్నారు కదండి వారు సక్రమంగా పనిచేసేలా జ్ఞానబోధ చేయమనండి బ్రహ్మాండంగా పనిచేస్తారు ప్రభుత్వ విద్యా సంస్థలు బాగుంటాయి ఇవాడు ఉభయ రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యా సంస్థల్లో భవనాలు లేవు ఒకటి పోసుకుందుకు చోట్లేదండి చోటు లేదండి మగపిల్లలు కాదు ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడిపోతున్నారండి మేస్టర్లు కూడా జీతాలు ఇచ్చి పాఠాలు చెప్పమని కానీ సరిపోయిందా ఇంకేం అక్కర్లేదా కూర్చుందుకు బలం లేవు అనారోగ్యాలు ఆడుకుందుకు స్థలం లేదు ఇవన్నీ కల్పించవచ్చుగా భక్తుల చేత మీరు ఆ పాఠశాలకు చేయండి మీరు ఆ పాఠశాలకు చేయండి అది మానేసి మొత్తం మన దగ్గర మొత్తం పీఠం పెట్టి సంస్థలు పెట్టి ట్రస్టులు పెట్టి మన దగ్గర వేల కోట్లు పోగుబడేలా చేస్తే ఈ వ్యాపార సామ్రాజ్యాలు ఈ సర్వసంగ పరిత్యాగ మనసుని ఏం చేస్తాయి కలుషితం చెయ్యవా ఖచ్చితంగా చేస్తాయి మనమే వశిష్ఠ మహర్షి ఇక్కడ ఆయన చుట్టూ ఎప్పుడు లేవే వశిష్ట మహర్షి చుట్టూ ఏమీ లేవండి వశిష్ఠ పబ్లిక్ స్కూల్ పెట్టలేదు వశిష్ఠుడు వశిష్ట ఆసుపత్రిని పెట్టలేదు సేవా సంస్థలు పెట్టడం కాదు సర్వసంగ భరిత్యాగులు పరమహంస భరివిరాజకాచార్యులు పీఠాధిపతులు చేయవలసిన పని ప్రవచనకర్తలు ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకు కూడా చెప్పవలసి వస్తుంది ఎందుకంటే ప్రవచనకర్తలు కూడా మొదలెట్టారు పీఠాలు గుళ్ళు ట్రస్టులు ప్రవచనకర్త అయిన కూడా ప్రవచనం చెప్పాలంతవరకు తన చుట్టూ ఒక్కడిని జరనీయకూడదు ఒక్కడిని భార్య పిల్లలు తప్ప వాళ్ళే ఎక్కువ తప్పదు బంధం కాబట్టి అంతే ఎవరిని జారనియకూడదు చేయలేనంటే అయిపోయినట్టే భ్రష్టు వెంటనే డబ్బులు వచ్చి పడిపోతాయి ఇంకంత అవసరాలు వచ్చి పడిపోతాయి ఆర్భాటాలు వచ్చి పడిపోతాయి ఇంకా ప్రవచనం ఎందుకంటే డబ్బులు సంపాదించడానికి పుస్తకాలు రేట్లు పెంచాయి సీడియలు రేట్లు పెంచాయి అన్ని రేట్లు పెంచాయి ఇదివరకు ఉచితంగా ఇచ్చినవన్నీ ఇప్పుడు రేట్లు పెరిగిపోతాయి మొత్తం డబ్బు చేరిపోతుంది అక్కడి నుంచి సేవాసం ఈ డబ్బులోని బ్లాక్ మనీ అవుతుంది అవ్వకుండా ఉండడం కోసం ఏదో బడి పెట్టాం గుడి పెట్టాం దడి పెట్టాం అంటారు అక్కడ మళ్ళీ అక్కడ చూపిస్తారు అక్కడ మళ్ళీ మాయలు జరిగిపోతాయి చివరికి మోసంలో పడతాడు ఈయన భక్తి ఈయన అంతా ఏమైందో తెలియదు చివరికి ఆయనకే ఒక దురవస్థ వస్తే ఆయన ఆయన కాపాడుకోలేని పరిస్థితి వస్తే ఇంతకాలం ఇంత జ్ఞానబోధ చేసేవాడు ఎవరు కాపాడలేదు ఏమిటనే అనుమానం వచ్చి మొత్తం దేవుడి మీద అనుమానం వస్తుంది హిందూ ధర్మం దెబ్బతింటుంది ఎన్ని అంశాలు ఉన్నాయండి ఆలోచించాల్సినవి అందుకని భాగవతం ఏకాదశి స్కంధంలో చెబుతారు ప్రవచనకర్తలు కానీ పీఠాధిపతులు కానీ పరమహంస పరివిరాజక ఆచార్యులు కానీ సన్యాసులు కానీ ఎలా ఉండాలో జ్ఞానబోధ చెయ్యడం వరకే మన పని దానివల్ల ప్రభావితులై ఆయా రంగాల్లో పనిచేసేవాళ్ళు సక్రమంగా పనిచేస్తే ప్రభుత్వ పాఠశాలలోనే అందరూ చదువుకోవచ్చు ఇవాళ మధ్యాహ్న భోజనాలు పెడుతుంటే వాళ్ళు అప్పులు చేసి పెడుతున్నారండి పెట్టేవాళ్ళు వాళ్ళు మధ్యతరగతి కాదు ఇంకా కింద తరగతి వాళ్ళు పెడుతున్నారండి వాళ్ళు అప్పులు పాలైపోయారు రెండు వేస లక్షలు మూడు లక్షలు అప్పులు చేస్తున్నారు వాళ్ళు అవి చూసుకోవాలి అవన్నీ ప్రభుత్వం పెద్దల చేత జరిపించాలి మనకు పలుకుబడి ఉంటే ఈ పీఠాధిపతులకు పలుకుబడి ఉంటే ప్రభుత్వం పెద్దల దగ్గర అవి చేయించాలి సక్రమంగా అన్నీ నడిచేలాగా బడులు అన్నీ సక్రమంగా నిర్వహణ బాగుండేలా చేయించాలి మన జ్ఞాన ప్రబోధం కారణం కానీ మనం ప్రత్యామ్నాయంగా మనమే పెట్టడం మొదలుపడితే మరో వ్యవస్థను స్థాపించడం ఆ వ్యవస్థ మూలపడిపోవడం ఆ అక్కడ జరిగే అవినీతి ఇక్కడ జరగడం తప్పితే ప్రయోజనమే ఉంటుంది